నిజాయితీ అని చెప్పింది కానీ నిజాయితీ, నిబద్ధత, విధేయత ఈ మూడు కూడా అవసరం పార్టీ కార్యకర్తలకు. కాబట్టి ఆ నిజాయితీ నిబద్ధతతోటి నేనున్నా కాబట్టి ఆ విధేయతకు కేసీఆర్ గారు మాట్లాడుతూ అన్నారు, నీ విధేయతకే ఇచ్చిన టికెట్, మీరు గెలుచుకుని రావాలంటే నేను నా ఒక్కని గెలుపు కాదు సార్, ఇది ఇవాళ ఉండేటువంటి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న అందరు కార్యకర్తల గెలుపుగా కావాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ద్రోహులు ఉన్నారు. మామూలుగా రమేష్ గారు ద్రోహం చేయొచ్చు, కడియం శ్రీహరి గారు ద్రోహం చేయొచ్చు పార్టీకి. వాళ్ళు ఒక 10 సంవత్సరాలు అనుభవించిన రమేష్ గారు, ఈయన ఒక 10 సంవత్సరాలు అనుభవించిన అనేక పదవులల్లో. కానీ ద్రోహ చింతన ఉన్నది ఇద్దరికి ఉంటే ఉండవచ్చు, కానీ ఒక ఆయనదేమో మిర్రు ఉన్నది, ఒక ఆయనదేమో కొంచెం తక్కువ ఉన్నది. ఇద్దరు ద్రోహులే. కాబట్టి ఇద్దరికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మనందరికీ ఉన్నది. కాబట్టి ఆయనకు ద్రోహిని కేటగరైజ్ చేస్తే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ రాజకీయ చరిత్రలో ద్రోహి నెంబర్ 1 కేసీఆర్ గారికి ద్రోహం చేసి వచ్చినటువంటి కడియం శ్రీహరి గారు ద్రోహి నంబర్ 1గా మిగిలిపోయింది ఇవాళ. ఆ ద్రోహి నంబర్ 1ను గణపురం నియోజకవర్గానికి సంబంధించిన అందరు కార్యకర్తలు కూడా ఓడించాల్సిందిగా కోరుతా ఉన్నా. అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యల పరిష్కారానికి ఏమైనా పోయిందంటే ప్రభుత్వం మంచిగా పనిచేసింది, సక్రమంగా పనిచేసింది, అందులో పోతా అని పోయినా అదో అర్థం ఉండు. అదేం ప్రభుత్వమే ఇలా ప్రజలను నష్టం చేసేటువంటి ప్రభుత్వం ప్రజలనే కాదు రైతాంగాన్ని నష్టం చేసింది. ఇవాళ పోతే మహిళలు అయితే 2500 వస్తాయి కావచ్చు అని ముగ్గురు మహిళలు కూర్చొని లెక్క కట్టుకున్నారు. మన ఇంట్లో ముగ్గురు ఉన్నాం, మనకు 7500 వస్తాయి, 2500 ప్రతి నెల వస్తాయి మనకు. అంటే ఇప్పుడు 4 నెలల 10,000 బాకీ ఉన్నారు కదా. ఆ 10,000 మరి కడియం శ్రీహరి గారు ఇస్తారా, రేవంత్ రెడ్డి గారు ఇస్తారా తెలియదు నాకు. అది ఒక్కటే కాదు, ఈ వరంగల్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. వరంగల్ అభివృద్ధి కార్యక్రమాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేంద్రంలో ఉన్నది మోడీ గారి ప్రభుత్వం. ఏదో చెప్తారు మోడీ మోడీ ఏదో అన్నారని వాళ్ళ కార్యకర్తలు కొంతమంది ఉంటారు, కానీ ఎక్కువ చెప్తారు వాటిగానే, దానికి ఏం పరేషాన్ కావద్దు. మోడీది కూడా ఏం లేదు వాస్తవానికి. జిఎస్టీ పెంచిన నిత్యావసర వస్తువులు పెరిగినాయి, రైతులకు ఏం చేయలే, కర్షకులకు ఏం చేయలే, కార్మికులకు ఏం చేయలే, నిరుద్యోగులకు ఏం చేయలే, తర్వాత పోతే ఇవాళ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఏం చేయలే. ఏం చేయని ప్రభుత్వానికి ఓటు ఎందుకు వేస్తారు? నేను 2014 ఒక సబ్బు బిల్ల కొనుక్కుంటే అది 20 రూపాయలు ఉండే, ఇవాళ 40 రూపాయలు అయింది. పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, అన్నిటి పెంచినవు. ఎవరికి ఇచ్చిన పైసలు అంటే బ్యాంకులో నెగవేసిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఆ గుజరాత్ బేరగాళ్ళకు సంబంధించినటువంటి ప్రభుత్వం. కడియం కావ్యం ఆయన తిడుతుంది, ఆయన ఏమో ఆమె తిడతారు. ఆ తిట్టుడు ఏం తిట్టుడా అంటే ఈ కడియం కావ్యది ఎక్కువ గుంటూరు అని ఆయన తిడతాడు. ఆయన గుంటూరు సంగతి నాకు తెలియదు. గుంటూరు గుంటూరుకు పోతుంది, ఓకే. మరి నువ్వేం చేస్తావా ఇక్కడ అంటే ఈయన భూ కబ్జాదారుడు అని ఆమె తిడుతుంది. మరి ఎవ్వరు తిట్టినా భూ కబ్జాదారుడు అవుతారా అవి అవుతారా అనేటువంటి మీరే మాట్లాడతారని నాకు తెలియకపోయినా ప్రజలందరికీ తెలిసేలాగా చేసేటువంటి విషయాన్ని మాత్రం స్పష్టంగా వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మన నిర్ణయం మనం చేసుకోవాలి. వరంగల్లో అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, పార్లమెంట్లో మాట్లాడాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. తర్వాత పోతే ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం అనవసరమైన మాటలు మాట్లాడి అలవిగాని హామీలు ఇచ్చి ఇవాళ ఏమైతే చేసిందో అవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తల మీద ఉన్నది, మన అందరి మీద ఉన్నది.